ఏమండి అందరూ బాగున్నారండి?
ఈరోజు మన వంటింట్లోనే ఉండే ఒక అద్భుతమైన ఔషధ గుణాలున్న ఒక మంచి దాంతో వంటకం చేయబోతున్నామండి. అదేంటంటే
ఔషధ గుణాలంటే ఏంటి?
ఔషధ గుణాలు వంట
ఆయుర్వేదం ఏంటి? ఆయుర్వేదం అయిపోయి ఆయుర్వేదం మాటలతో నాకు వంటొద్దు.
నేను చెప్పేది పూర్తిగా విను, లేకపోతే మనట్లో పచ్చిమిరపకాయ వేస్తాను నీకు.
వద్దులేండి బాబు, మడిపోయిందా మన జల్లి చిప్పి పెడతాను మీకైతే.
అది మనం అడ్డిపోయిందంటే పెట్టేనాయండి.
తర్వాత తినేసాను.
మన పెద్దలు చెప్పినట్టు మన వంటింట్లో ఎన్నో అద్భుత ఆరోగ్య గుణాలు ఇచ్చే దినుసులు అయితే ఉంటాయండి. వాటిని ఉపయోగించుకొని మనం వాటిని కూరలోని వాటిలోని వేసుకొని మనం ఎప్పుడు తింటా ఉంటే కనుక ఆరోగ్యం అనేది మన సొంతం అవుతుందండి. ఈరోజు మేము menthula pulusu చేయబోతున్నామండి. మెంతులు యాక్చువల్గా అందరూ కూరలో వేసుకుంటారు కదా, చేదుగా ఉంటాయి. ఆ మెంతులతోటి ఇప్పుడు మేము పులుసు పెట్టబోతున్నామండి. ఎండాకాలంలో చలవ చేస్తుందండి menthula pulusu అనేది. ఈ సలవ చేయడం ఒక్కటే కాకుండా మెంతులతోటి చాలా ఉపయోగాలు ఉన్నాయండి మనిషి బాడీకి. అసలు పూర్వం ఆ మెంతులకి మంచి ఆరోగ్య లక్షణాలు ఇచ్చే ఇవి ఉన్నాయి కాబట్టి పూర్వం మన ప్రతి కూరలోని కొన్ని మెంతులు వేయడం అనేది ఆ పెద్దలు అనాదిగా తీసుకొచ్చారండి మనకి. ఇప్పుడు మెంతులు చాలా మంది స్కిప్ చేశారు, చేదుగా ఉంటాయని ఎందుకులే అని వేసుకోవడం మానేశారు. ప్రతిదీ కూడా మనం వేసే కూరలో జీలకర్ర కానీ మెంతులు కానీ ఏది వేసినా కానీ దానివల్ల ఏదో ఉపయోగం ఉంటది కాబట్టి పూర్వం వాళ్ళు కనిపెట్టారండి.
మా అమ్మ ఎక్కువగా మజ్జిగలోనండి ఇన్నేసి మెంతులు వేసేసి, అంటే దాంట్లో నానబెట్టి తాగితే అంటే మంచిదని చెప్పి సలవ చేస్తుందని పొలమని వేద్దండి. నాలుగు గింజలు వేసుకొని సరిపోద్దా? ఏమో సేదు వచ్చేస్తాను వాళ్ళనుక.
అది ఇప్పుడు మేము మెంతులు పులుసు పెట్టబోతున్నాం కదా, చేదు అస్సలు రాదు, ఎక్సలెంట్గా ఉంటుందండి కూర. అయితే ఈ మెంతుల వల్ల ఇంకా చాలా ఉపయోగాలు ఉన్నాయి.
షుగర్ తగ్గిపోతుందంట. వాళ్ళు ఎవరో ఇన్ని నానబెట్టుకుని తెగ నవ్వులేస్తున్నారండి.
మెయిన్ గా ఇప్పుడు అందరికీ షుగర్లు బీపీలు వచ్చేసినాయి కదండి. షుగర్ని కంట్రోల్లో చేయడానికి మెంతులు అనేవి చాలా ఉపయోగపడతాయండి. అది ఒకటే కాకుండా ఈ మెంతుల్లో కాల్షియం ఉంటది, పీచు పదార్థం ఉంటది, ఇంకా మెగ్నీషియం, ఇంకా చాలా చాలా రకాల అన్ని ఉంటాయి అన్నమాట. మినరల్స్ ఇవన్నీ దొరుకుతాయి మనకు దాంట్లో. విటమిన్స్ వచ్చేసి సి విటమిన్ ఉంటుందంట, B1 B2 vitamin ఉంటాయంట. ఇవన్నీ దేనికి ఉపయోగపడతాయి మీకు తెలుసు కదా.
ఏంటి బాబాయ్, ఏంటి మెంతుల్లోనే?
మెంతుల్లోనే ఇన్ని రకాలు ఉన్నాయన్నమాట మెంతుల్లోనే. అలా కాకుండా ఇంకా బాలింతలో చూడు, ఇప్పుడు చంటి పిల్లల తల్లులు ఉంటారా, వాళ్ళు కూడా ఈ మెంతుల కూర వేసి పెడతారండి వాళ్ళకి, పాలు అవి బాగా వస్తాయని చెప్పేసి. ఈ రకంగా ఈ మెంతుల కూర ఈ రోజు చేద్దామండి, ఎక్సలెంట్ గా ఉంటది. ఈ మెంతులు రెసిపీని ఒకసారి ఎలా చేయాలో చూద్దామండి. ఈ menthula pulusu చేసుకోవడానికి ఏమేం పదార్థాలు కావాలో ఒకసారి చూద్దాం. ఇప్పుడు ఈ మెంతుల పులుసుకి సంబంధించి మెంతులండి, ఒక అరకప్పు మెంతులు తీసుకున్నాము. రాత్రి అంతా నానబెట్టుకున్నా పర్లేదు, లేకపోతే మినిమం ఒక 4 గంటలన్నా నానబెట్టుకోవాలండి, లేకపోతే సరిగ్గా ఉడకదనమాట. ఇవి 4 గంటల ముందే మేము నానబెట్టుకున్న మెంతులండి. జాంకాయ సైజ్ అంత చింతపండు అండి, ఒక పావు గంట ముందే నానబెట్టి పక్కన పెట్టుకున్నాం. దీన్ని పులుసు తీసుకుందాం. పెద్ద 2 ఉల్లిపాయలు ఇలా చిన్న ముక్కల కింద తరిగి పెట్టుకోవాలండి. పచ్చిమిర్చి ఇవి కూడా ఒక 4-5 పచ్చిమిర్చి ఇట్లా తరిగి పెట్టుకోవాలండి. ఒక గుప్పుడు కొత్తిమీర, ఒక 2-3 టమాటాలు ఇలా తరిగి పెట్టుకోవాలి. కొంచెం కరివేపాకండి, ఒక 2 టేబుల్ స్పూన్లు అల్లం వెల్లుల్లి పేస్ట్ అండి, ఇప్పుడే ఫ్రెష్గా నూరు పెట్టుకున్నాము.
ఓ చెంచా జీలకర్ర, కొంచెం పసుపు అండి, ఓ 2 చిన్న ముక్కలు బెల్లం వేసుకోవాలండి. ఈ చేదు ఉంటాయండి యాక్చువల్గా, ఈ చేదు పోవడానికి ఈ పులుపు ఈ బెల్లం ఉపయోగపడుతుందండి మనకి. రుచికి సరిపడా ఉప్పు అండి, మీరు తినే అంత కారం వేసుకోండి. మనం ఇవన్నీ వండుకోవడానికి నూనె అండి. ఇప్పుడు menthula pulusu వండబోతున్నాం మనం. ఓ 2-3 టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకున్నానండి. మనం నానబెట్టుకున్న మెంతులు ఉన్నాయి కదండి, అందులో నీళ్ళన్నీ తీసేసుకున్నాం. ఇప్పుడు ఫస్ట్ ఆయిల్ వేడెక్కిన తర్వాత ఈ మెంతులు వేపుకోవాలండి. మెంతులు ఫస్ట్ ఇలాగా దోరగా వేపుకుంటే కూర అనేది రుచిగా ఉంటుందండి. నానబెట్టినయే కాబట్టి ఉడకబెట్టుకొని కూడా చేసుకోవచ్చు. ఇలా నూనెలో వేపడం వల్ల ప్రత్యేకమైన రుచి వస్తుందండి కూరకి. మెంతులు ఇలా వేగుతుండగానే కరివేపాకు రెమ్మలు 2 వేసుకుందామండి. ఈ మెంతులు ఉడుకుతుండగానే తరిగి పెట్టుకున్న ఉల్లిపాయలు పచ్చిమిరకాయలు కూడా వేసేసి మంచిగా ఉడికించుకుందామండి. ఉల్లిపాయ కొంచెం మగ్గిందండి. ఇప్పుడు ఇందులో టమాటాలు కూడా వేసేసి బాగా మగ్గించుకుందాం. ఈ టమాటాలు కూడా బాగా మగ్గినాయండి. ఇప్పుడు నూరు పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్టు, పసుపు, కారం, జీలకర్ర ఇవి కూడా వేసుకొని ఒకసారి కలిపి మగ్గనిద్దామండి కారాన్ని కూడా. ఇవన్నీ కూడా మంచిగా మగ్గిపోయినాయండి నూనెలోనే. ఇప్పుడు ఒక గ్లాస్ వరకు నీళ్లు పోసుకొని ఉడకనిద్దాము. ఇప్పుడు ఇది మూత పెట్టుకొని ఒక 5 నిమిషాల పాటు ఉడికించుకుందామండి అంతాను.
చూసారా, ఒక 5 నిమిషాలకి ఆయిల్ ఇలా పైకి తేలి ఉడుకుతుందండి. చక్కగా ఒకసారి కలిపేసుకొని చింతపండు పులుసు పోసేసుకుందాం ఇప్పుడు. ఇదిగోండి, చింతపండు పులుసు ముందుగానే తీసి పెట్టుకున్నామండి. ఇది పోసేసుకుంటున్నాను. ఇదిగోండి, 2 చిన్న బెల్లం ముక్కలు వేసుకోవాలి. రుచికి సరిపడి ఉప్పు అండి. ఇంకొక 5 నిమిషాల పాటు మూత పెట్టుకొని ఉడికించుకుంటే menthula pulusu రెడీ అండి. ఒక 5 నిమిషాలకి చక్కగా ఆయిల్ అది ఇలా పైకి తేలిపోయి ఉడికిపోయిందండి కూర. లాస్ట్లో తరిగిన కొత్తిమీర వేసేసుకొని కలిపేసుకొని దింపేసుకుందాం. ఇక menthula pulusu రెడీ అండి. అబ్బాబ్బాబ్బాబ్బా, అదుర్స్. అసలు menthula pulusu అయితే ఎక్సలెంట్గా వచ్చిందండి. పులుపు బెల్లం ముక్క వేసాం కదా, తీపి. మెంతులు ఏమాత్రం చేదు ఉండవండి, వండేసాం కదా,
అబ్బబ్బబ్బ, వేడి వేడిగా తింటుంటే నా సామరం భలే ఉంటుందండి.
అదిరిపోయింది.
నేను తిని చెప్పేస్తాను ఇప్పుడు. అబ్బా, మెంతుల కూర అంటే నేను ఇంకా చేదుగా జిగురు జిగురుగా ఉంటుందేమో అనుకున్నాను, సూపర్ ఉందా?
మరి ఫస్ట్ నుంచి నేను అదేగా చెప్తున్నాను, చేదు ఉండదురా నాయన ఏం మాత్రం అని అనుకుంటా నువ్వు.
నేను అనుకున్నాను అలాగా. అబ్బా
సూపరు సూపరు, అద్భుత.
సూపర్ హిట్ నీ హిట్ అన్నట్టు.
ఇంకోటి ఏం తెలుసా, ఈ menthula pulusu అరుగుదలకి కూడా చాలా బాగుంటుందండి. అరుగుదల ప్రాబ్లమ్స్ ఎవరికైనా ఉన్న వాళ్ళకి, అంటే అరగట్లేదురా అంటారు చూసారా, అలాంటి వాళ్ళు కూడా మంచిగా అరిగిపోద్దండి. కాన్స్టిపేషన్ ప్రాబ్లం కూడా, మలబద్ధకం ఉంటుంది కదా, మలబద్ధకం కూడా చాలా బాగా పనిచేస్తుందండి ఇది మెంతుల కూర. అన్నిటికీ సర్వరోగ నిరోధన అండి మెంతులని,
సర్వరోగ నివారణి.
సర్వరోగ నివారణ అండి.
అసలు మామూలుగా టేస్ట్
కాదు, అంత అన్నంలోనే కూర వేసి రెండు ముద్దలు తినేస్తున్నాను నేను. అంత బాగుందా?
చాలా బాగుంది. ఇంకో విషయం ఏంటంటే ఇప్పుడు కుర్రోళ్ళందరికీ ఒక సమస్య ఏంటి తెలుసా? జుట్టు ఊడిపోవడం, తెల్ల ఎంటుకలు వచ్చేయడం, వాటికి కూడా చాలా బాగా పనిచేస్తుందండి. జుట్టు హెయిర్ ఫాల్ అనేది చాలా తగ్గుద్ది అనమాట. తెల్ల ఎంటుకలు కూడా రావు తొందరగాన. ఈ మెంతులతో కూరలు వండుకొని, మామూలు కూరలో కూడా ఎక్కువగా మెంతులు అనేది వాడడం నేర్చుకోండి. చాలా మంది స్కిప్ చేస్తారనమాట ఈ మధ్యకాలంలో, వాడట్లేదు మెంతులు అనేవి. వాడండి ఇలా అప్పుడప్పుడు మెంతులు కూర, menthula pulusu పెట్టుకోండి. పులుసు యాక్చువల్గా ఇప్పుడు మీకు పులుపు వద్దనుకోండి, చింతపండు స్కిప్ చేసేస్తే సరిపోద్ది, మామూలు కూరలో ఉంటుంది అనమాట. బెల్లం వేసుకోండి బాగుంటది.
ఇంకెందుకు టమాటాలు వేసుకున్నాం కదా మనం, చింతపండు లేకపోయినా బాగానే ఉంటుంది కదా.
లేదా చిన్న మామిడికాయ ముక్క వేసుకోవచ్చు పులుపు కోసం. యాక్చువల్గా పులుపు ఉంటే బాగుంటుంది అని నా ఉద్దేశం అండి.
అవును,
ఎలాగైనా వండుకోవచ్చు, చాలా బాగుందండి కూర అయితే.
సూపరు.
నా చిన్నప్పుడు మా నాన్నమ్మ చేసి పెట్టిందండి అప్పుడప్పుడు. Excellent taste.
3 దెబ్బలు తినేసాను నేను.
నేను 2 దెబ్బలు ఉంది నేనండి.
ఏది అదా మేము తిన్నానా ఆయన తిన్నాడు ఏమన్నా చూడండి, నాకు కంటే ఖాళీ అయిపోయిందా?
అదైపోద్ది తింటే. నేను మాట్లాడుతున్నాను, నువ్వు నాకేస్తున్నావు మొత్తం.
అది ఆలోచించాలి మీరు. నేను ఫుడ్ని ఎప్పుడు ఇష్టంగా ఆస్వాదిస్తూ తినేస్తానండి మరి, అందుకని బేగ అయిపోద్ది నాకు. ఆయన పాపం మరి మధ్యలో ఆయన కట్ చేయను కదా అవకాశం మాట్లాడమని.
ఈ menthula pulusu నచ్చితే కనుక మా Godarolla Inti Ruchulu channel subscribe చేసుకొని మమ్మల్ని సపోర్ట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.
మరిన్ని రుచికరమైన వంటలన్నీ వండేస్తామండి.
మీకు ఏదైనా కొత్త రెసిపీ కావాలనుకుంటే కామెంట్ పెట్టండి, వండుతామండి.
మన సాయి తమ్ముడు ఉన్నాడండి, ఎప్పటి నుంచో పాపం mixed biryani mixed biryani mixed biryani అంటున్నాడు. ఆయన కోరిక నెరవేర్చేస్తామండి త్వరలోనే. తమ్ముడు ఓకేనా? ఓకే.